రాష్ట్ర దేశ భవిష్యత్ కోసం ఆలోచించి ఓటు వేయాలని, ఆగమాగమై ఓటు వేయొద్దని బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. సిద్దిపేట పట్టణంలోని ముస్తాబాద్ చౌరస్తా నుంచి పాత బస్టాండ్ వరకు భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యమం కోసం బయలుదేరినప్పుడు ధైర్యం ఇచ్చిందన్నారు. రాష్ట్రంలో ఒక్క హామీ నెరవేరలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీల పేరు చెప్పి మోసం చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి సిద్దిపేట జిల్లాను రద్దు చేస్తా అని అంటున్నారు. ఆయన ఒక మూర్ఖ ముఖ్యమంత్రి అని ఎద్దేవా చేశారు. మే పదమూడున జరిగే ఓటింగ్లో ఇదే తరహాలో వచ్చి లక్ష మెజారిటీతో వెంకట్రామరెడ్డిని గెలిపించుకోవాలన్నారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, దేశపతి శ్రీనివాస్, ఎమ్మెల్సీలు యాదవరెడ్డి, ఫారూక్ హుస్సేన్, మాజీ M L A Rasamayi Balakishan, Z P chairman Roja Sharma, Errolla Srinivas పాల్గొన్నారు.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్దిపేట జిల్లాను రద్దు చేస్తా అంటున్నది. సిద్దిపేట జిల్లా ఉన్నానా? సిద్దిపేట జిల్లా ఉన్నానా? ఉన్నానా అన్న మీరు వెనక చెప్తలేరు. ఉన్నానా? సిద్దిపేట జిల్లా తీస్తా అంటే యుద్ధం చేద్దామా? మరొక యుద్ధానికి సిద్ధమైదామా? ఈ మూర్ఖ ముఖ్యమంత్రి, మూర్ఖ ప్రభుత్వం ప్రజలకు పరిపాలన తేవాలని తెస్తే దాన్ని రద్దు చేస్తామని చెప్తున్నారు. ఈ వచ్చిన సిద్దిపేట జిల్లాకు కలెక్టర్గా వెంకట్రామరెడ్డి గారు చాలా సేవలు అందించారు. మీ ఊర్లలో ఉన్న మొక్కలు, చెట్లు వెంకట్రామరెడ్డి గారు నాటించినటువంటివి. హరీష్ నాయకత్వంలో సిద్దిపేటలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకున్నాం. ఆ అభివృద్ధి కొనసాగాలంటే, మన హక్కులు రావాలంటే, మన నీళ్లు మనకే ఉండాలంటే ఖచ్చితంగా మొన్న ఎన్నికల్లో హరీష్కి ఇచ్చిన మెజార్టీ కంటే ఇంకో ఇరవై వేల మెజార్టీ ఇచ్చి, ఒక లక్ష మెజార్టీ ఇచ్చి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలి. గెలిపిద్దామా? సిద్దిపేట మెజార్టీ ఎంత? లక్షనా? ఒక లక్ష అంటే గ్యారంటీగా నేను ఇవ్వాలని డిక్లేర్ చేస్తున్నా. సిద్దిపేట మెజార్టీతోనే వెంకట్రామరెడ్డి గారు ఎంపీగా గెలిచిపోయిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.